వరుస ఫ్లాప్లు ఎదుర్కొంటున్న గోపీచంద్ ఈసారి జోనర్ మార్చాడు. సస్పెన్స్, థ్రిల్లర్ నేపథ్యంతో ఉండే మూవీలో గూఢచారిగా నటించనున్నాడు. ఈ పాత్ర కోసం మేకోవర్ కూడా మార్చేశాడు. ఈ కొత్త మూవీ షూటింగ్ రాజస్థాన్లోని జైసల్మర్ బోర్డర్లో కొనసాగుతోంది. షూటింగ్ సమయంలో అపశృతి చోటు చేసుకుంది. యాక్షన్ సీన్స్ చిత్రీకరిస్తున్న సమయంలో హీరో గోపీచంద్ కింద పడిపోయాడు. దీంతో వెంటనే ఆయన్ను సమీపంలోని హాస్పిటల్కు చికిత్స కోసం తరలించారు. కాలి భాగంలో స్వల్ప గాయమైనట్లు వైద్యులు గుర్తించారు. కొన్ని రోజులు విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు సలహా ఇచ్చారు. తిరుగు దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీలో యాక్షన్ సీన్స్ను సెల్వన్ నేతృత్వంలో చిత్రీకరిస్తున్నారు. ఏకే entertainment బ్యానర్పై నిర్మిస్తున్న ఈ చిత్రానికి అఖిల్ సుంకర, అభిషేక్ కిషోర్ నిర్మాతలు. ఏదైతేనేమి హీరో గోపీచంద్ త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకున్నట్టయితే గెట్ వెల్ సూన్ అని మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.